హాయ్ అండి, onion samosa, ఉల్లి సమోసాలు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన దూరం దూరంగా వేసుకుని ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి, ఉల్లిపాయలో ఉన్న తడంతా పోయే వరకు. ఈ ఉల్లిపాయలు ఆరే లోపల మనం పిండి కలిపి పెట్టుకోవాలి. పిండి తడుపుకునే ముందు కొద్దిగా నీళ్ళు వేడి చేసుకోవాలి. ఒక గ్లాసు మైదా పిండి హాఫ్ కేజీ, కొద్దిగా సాల్ట్ వేసి వేడి నీళ్ళతో చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పిండి నాని తర్వాత పిండిని బట్టి చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. పూరీ సైజ్ ఒత్తుకోవాలంటే ఇంకొంచెం తక్కువ పిండే తీసుకోవాలి. నేను కొంచెం పెద్దగా చేశాను. ఎంత వీలైతే అంత సన్నగానే చేసుకోవాలి. ఇంకొంచెం బాల్స్ తక్కువగా తీసుకుంటే ఇంకా సన్నగా వస్తాయి.
ఇలా పూరిల్లా ఈ 6 బాల్స్ కూడా ముందుగా ఒత్తి పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క పూరి తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. దానిపైన పొడి పిండి వేయాలి. దానిపైన ఇంకో పూరి వేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి పొడి పిండి వేసుకోవాలి. ఆయిల్ కరెక్ట్గా రుద్దకపోతే అన్నీ అతుక్కుపోతాయి. ఇలా 4 కానీ 5-6 చపాతీలు వేసుకోవచ్చు. నేను 6 చేశాను కాబట్టి 6 ఒకేసారి ఒకదానిపైన ఒకటి వేసేసాను. 4 ఒకసారి 4 ఒకసారి కూడా చేసుకోవచ్చు. ఇలా 6 ఒకేసారి ఒత్తేసుకోవాలి వీలైనంత సన్నగా. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పై పెనం పెట్టి వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి.
మనకి పైవైపు కొంచెం కాలినట్టు తెలుస్తుంది కదా, అప్పుడు తిరిగేసేయాలి. ఇలా వచ్చినప్పుడు తిరిగేసేయాలి. నేను పెనం కొద్దిగా ముందుగానే పెట్టేశాను కాబట్టి ప్యాన్ చాలా వేడిగా ఉంది. ఇలా మాడనివ్వకూడదు, మాడితే అప్పడంలాగా అయిపోయి సమోసా చేయటం రాదు. ఇప్పుడు రెండు వైపులా కాల్చుకున్న తర్వాత పలకలాగా కట్ చేసుకోవాలి. 4 సైడ్స్ ఈ చివర్లన్నీ కట్ చేసేసి సమోసా పట్టీలు అంటారు కదా, అలా కట్ చేసుకోవాలి. కొంచెం దగ్గరగా కట్ చేసుకుంటే చిన్న సమోసాలు వస్తాయి. కొంచెం వెడల్పు ఉంటే కొంచెం సమోసా సైజ్ పెరుగుతుంది. ఇప్పుడు ఈ మాడినట్టుగా అనిపించే పై పొర తీసేసి లోపల వాటినే వాడుతున్నాను. దేనికి అది విడిగా పొరలు పొరలుగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ విడివిడిగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆరబెట్టిన ఉల్లిపాయలని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని దీంట్లో మసాలాలు కలుపుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కేలోపు సమోసాలన్నీ ఒకసారి తయారు చేసి పెట్టుకోవాలి. ఇది మైదా పిండి 1 టీ స్పూన్ తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం పేస్ట్ కంటే ఎక్కువ వాటర్ ఉండేలాగా. ఇప్పుడు ఈ పట్టీల్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫస్ట్ ఒకసారి మడిచి, రెండోసారి మడిచినప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఫిల్ చేయాలి. అన్ని సమోసాలు స్టఫ్ చేసుకున్న తర్వాత ఒకసారి నూనెలో వేసేయాలి. ఇప్పుడు ఆ తడిపి పెట్టుకున్న పేస్ట్ చివర్లు అతికించడానికి కొద్దిగా తీసుకున్నా పర్వాలేదు, కరెక్ట్గా అతుక్కోవాలి, లేదంటే విడిపోతే ఉల్లిపాయలన్నీ ఆయిల్లో పడిపోతాయి. ఇలా సమోసాలు రెడీ చేసుకునే లోపు నూనె వేడెక్కుతుంది.
ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూసుకుని సమోసాలు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ తక్కువ పోసాను కాబట్టి ఒకసారికి నాలుగు నాలుగు సమోసాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకుని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఆ సమోసాలు తీసేసిన తర్వాత కట్ చేసుకున్న చివర్లన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే వేడి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా విడివిడిగా చేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ మారే అవసరం లేదు.
సమోసా సాస్తో ఇప్పుడు వీటిపైన కొంచెం ఉప్పు కారం చల్లుకుని స్నాక్స్ లాగా పిల్లలకి ఇస్తే చాలా టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా తింటారు. అంతే, సమోసాలు ఈ స్నాక్స్ రెడీ అయిపోయాయి. Thank you for watching.